జై వాసవి, జై జై వాసవి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులలో ఒకరోజు వారాహి అమ్మవారికి, వాసవి మాతకు మేము శాకంబరీ దేవి అలంకరణ చేసినామండి. అసలు శాకంబరీ దేవి ఎవరు? ఆషాఢ మాసంలోనే మనం శాకంబరీ దేవిని ఎందుకు ఆరాధిస్తామండి? అమ్మవారు ఎందుకు శాకంబరీ దేవిగా అవతరించిందో తెలుసుకుందామండి. హిరణ్యాక్షుడి మునిమనవడైనటువంటి దుర్గమాసురుడు కఠోర తపస్సు చేసి వేద మంత్రములన్నీ తన ఆధీనంలోకి వచ్చేటట్లు బ్రహ్మదేవుడి నుంచి వరమును పొందినాడండి. అప్పటి నుంచి యజ్ఞయాగాదులన్నీ నిలిచిపోయాయి. వర్షాలు కురవక భూమి బీటలు వారిపోయి లోకమంతా క్షామంతో నిండిపోయిందండి. ఇక్కడ మనము ఒక విషయము తెలుసుకోవాలండి. యజ్ఞయాగాదములు చేయటంలో ఒక విశేషం ఉందండి. యజ్ఞములో సమర్పించే ఆజ్యము అగ్నిదేవుడు దేవతలకు అందచేస్తాడు. అప్పుడు దేవతలు సంతృప్తి చెంది వర్షాలు కురిపిస్తారు. భూమి అంతా సస్యశ్యామలమై నదులలో నీరు చేరి భూగర్భ జలాలు పెరుగుతాయి. ఈ విపత్తు నుంచి మనల్ని కాపాడేది ముగ్గురమ్ముల మూలపుటమ్మ జగజ్జనని అయినటువంటి ఆ పార్వతీదేవే అని భావించి మునులు దేవతలు అందరూ పార్వతీదేవిని ప్రార్థించినారండి. అప్పుడు ఆ జగజ్జనని అనేక నేత్రములతో, అనేక బాహువులతో, పండ్లు, దుంపలు, కూరగాయలతో, ఆహార ధాన్యాలతో కూడిన అనేక శాఖలతో కూడిన వృక్షములాగా ప్రత్యక్షమయ్యిందండి. అలా అమ్మవారు ప్రత్యక్షమయ్యి వర్షాలను కురిపించి అందరి ఆకలిని తీర్చి లోకాన్ని అంతా సస్యశ్యామలం చేసిందండి. తర్వాత 9 రోజులు యుద్ధము చేసి దుర్గమాసురుని సంహరించిందండి. అమ్మవారు దుర్గమాసురుని సంహరించటం, శాకాంబరీదేవిగా ప్రత్యక్షమవడము ఆషాఢమాసంలో శుక్లపక్షంలో దశమి తిథి నాడు ఇలా శాకాంబరీదేవిగా ఉద్భవించిందండి. అందుకనే ఆషాఢమాసంలో అందరూ అమ్మవారికి కూరగాయలతో, దుంపలతో శాకాంబరీదేవిగా అలంకరించి అమ్మవారిని ప్రార్థిస్తామండి. ఈ అమ్మవారిని శతాక్షి అని కూడా అంటారండి.
మాతకిదే పూజ శాకాంబరి పూజ, వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ. మాతకిదే పూజ శాకాంబరి పూజ, వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ. కరుణారసమయినికి కాకరికాయల మాల, పరమదయామయికి పొట్లకాయల మాల, భవభయహారినికి బెండకాయల మాల, ఆదరించే తల్లికి ఆలుగడ్డల మాల. మాతకిదే పూజ శాకాంబరి పూజ, వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ.
వరాలిచ్చే తల్లికి వంకాయల మాల, చల్లని చూపుల తల్లికి చుక్క కూరల మాల, దయగలిగిన తల్లికి దొండకాయల మాల, పాలవెల్లి అమ్మకు పాలకూరల మాల, పాలవెల్లి అమ్మకు పాలకూరల మాల. మాతకిదే పూజ శాకాంబరి పూజ, వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ. సొంపైన తల్లికి సోరకాయల మాల, మమతలు నిండిన తల్లికి ముల్లంగి మాల, కరుణించే తల్లికి కరివేపాకు మాల, కరుణించే తల్లికి కరివేపాకు మాల, పుణ్యమూర్తి అమ్మకు టమాటాల మాల, పుణ్యమూర్తి అమ్మకు టమాటాల మాల, ఆదరించే అమ్మకు అన్ని రకాల మాల, ఆదరించే వాసవి మాతకు అన్ని రకాల మాల. మాతకిదే పూజ శాకాంబరి పూజ, వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ, వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ, వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ.